హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And wishing a very very happy new year to all. ఏమిటి ఈ హడావిడి అనుకుంటున్నారా? నాకు బాబు పుట్టి 5 మంత్స్ అయిపోయిందండి. ఫిఫ్త్ మంత్లో అత్తగారి ఇంటికి వెళ్ళాలండి. ఇది చంటి బిడ్డ సారీ అంటారు. ఈ సారీ పట్టుకుని మనం వెళ్ళాలి. మా చిన్నత్త మాకు తోడుగా వచ్చారు. మార్నింగే మేము స్టార్ట్ అయ్యామండి. మార్నింగ్ మార్నింగే ఫస్ట్ ఇయర్ అండ్ ఈ హడావిడి, చాలా హడావిడి హడావిడిగా స్టార్ట్ అయ్యాము. అండ్ మా మామయ్య గారు కూడా వచ్చారు నన్ను తీసుకెళ్ళడానికి. ఎవరో ఒకరు అత్తగారింటి నుంచి రావాలండి ఖచ్చితంగా తీసుకెళ్ళడానికి. మా డాడీ డ్రాప్ చేశారండి. అండ్ చంటిబిడ్డ సార్లో ఏమేమి పెట్టామో చూద్దాం రండి. పసుపు, కుంకం, శనగపిండి, కాజా, చిలకలు, చలివిడి, లడ్డూలు. ఇది చిన్న బూందీ లడ్డు అంటారండి. చూసారా సైజ్ ఎంత పెద్దగా ఉన్నాయో? ఇలా పెద్ద పెద్దగా చేయించాలి. అండ్ బాల్స్ కూడా, బాబు కదా, బాబు పుడితే బాల్స్ అంటారు, పాప పుడితే బొమ్మ పెడతాం మనం. అవి టైంలో మేము విజిల్ చేసాము, అందుకని ఇప్పుడు చిన్న బాబుకేమో ఇలా బాల్స్ ఇచ్చామండి. 4 ఐటమ్స్ స్వీట్స్ అయ్యాయండి. ఇంకొక 2 అట్టుపొలికలు కూడా తీసుకున్నాం. దీంతో కలిపి 5 ఐటమ్స్ అయ్యాయండి. ఇప్పుడు నేను మా అత్తగారి ఇంట్లో ఉన్నాం. ఇవి పంచి పెడతారండి రేపు. ఇలా మా అత్తగారి ఇంట్లో స్పెండ్ చేశానండి 2026 మొదటి రోజు. Once again happy new year to all. Bye bye everyone. Please subscribe.